Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్గా మన ఆంధ్ర స్పెషల్ గోరుమిటీలు చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకి గోరుమిటీలు పీట లేకుండా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలానే చేత్తో ఎక్కువగా నొక్కుంటే మనకి బొటనవేలు అనేది నొప్పిగా ఉంటుంది కదా. కొంచెం క్వాంటిటీలో చేస్తే పర్వాలేదు, కానీ ఎక్కువగా చేస్తే మనకి బొటనవేలు అనేది నొప్పిగా ఉంటుంది. అలా కాకుండా మనకి బొటనవేలు నొప్పి రాకుండా ఈ వీడియోలో పీటని అండ్ మన కోంబుని ఉపయోగించి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కాకండి. టిప్స్ చెప్తాను, ఆ టిప్స్ను పాటించి ఇంట్లోనే టేస్టీ అయిన ఆంధ్ర స్పెషల్ గోరుమిటీల్ని చేయండి. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా తేలిక. ఫస్ట్ టైం వంట చేసిన వాళ్ళు కూడా గోరుమిటీల్ని ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పండక్కి మీకు ఏ ఏ రెసిపీస్ చేసి పోస్ట్ చేయాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఆ రెసిపీస్ కంపల్సరీ మీకు పోస్ట్ చేసి నేను వీడియో పోస్ట్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు సంక్రాంతి కంటే మనం ఎక్కువగా పిండి వంటలు వండుకుంటాం కదండి. ఆ పిండి వంటలనే నేను ఈరోజు ఈ సంక్రాంతి స్పెషల్ సిరీస్లో భాగంగా నేను వీడియో అనేది చేస్తున్నానండి. గోరుమిటీలు చేయడం చాలా ఈజీ. అలానే మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక పావు కేజీ వరకు నేను మైదా పిండిని తీసుకున్నాను. అలానే దానికి సగం గ్లాస్ వరకు నేను ఉప్మా రవ్వని తీసుకున్నానండి. Sooji అంటాం కదా, ఆ రవ్వని తీసుకోవాలి. మీరు రవ్వ చిన్నదిగా ఉన్న రవ్వని ప్రిఫర్ చేసుకోండి. అలానే ఏ స్వీట్కైనా కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. అలానే ఒక 2 పించుల వరకు నేను ఈరోజు సోడా, వంట సోడాని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నానండి. ఈ గోరుమిటీలు అనేవి మనకి 1 మంత్ వరకు స్టోరేజ్ ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే చూపిస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటట్టు ఉంటే మనం మైదా పిండి ఎంత తీసుకుంటామో దానికి సగం మనం ఉప్మా రవ్వని తీసుకోవాలా. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు బటర్ని కానీ, ఆయిల్ని కానీ, నెయ్యిని కానీ, డాల్డాని కానీ వేడి చేసి మీరు ఈ పిండిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు బటర్ని కానీ డాల్డాని కానీ యూస్ చేస్తే మీకు బయట చాలా క్రిస్పీగా వస్తాయి.
ఇలా బాగా కలుపుకున్నాక మనకి చేత్తో పట్టుకుంటే ఒక ఉంటమరిగా వచ్చేలాగా చూడండి. చేత్తో పట్టుకుంటే మనకి ఇలా ఉంటలాగా ఫామ్ అవ్వాలా. అలా వస్తే మనం వేసిన ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ డాల్డా కానీ సరిపోయింది అని లెక్క. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలా. చేత్తోనే బాగా కలుపుకోండి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక వీలైతే దీనిని ఒక 20 నిమిషాలు మూత పెట్టి సైడ్ పెట్టేసుకోండి. 20 నిమిషాల తర్వాత మనం మూత తీసి మరొకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలను తీసుకొని మనం ఇలా డంబెల్ షేప్లో చేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని అంతటినీ తీసేసుకొని మనం ఈ షేప్లో చేసేసుకోవాలా. మనం చేత్తో కుడుములు చేసుకుంటాం కదా, ఆ కుడుముల షేప్లో మనం చేసేసుకొని, ఇది గోరుమిటీలు అండ్ గవ్వలు చేసే పీట అండి ఇది. ఈ పీటలో కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా మనం చేసుకున్న పిండిని పెట్టి మనం చపాతీ రుద్దే కర్రతోని కొంచెం రుద్దితే మనకి వెనకాతల బాగా గీతలు గీతలుగా బాగా వస్తుంది. ఇప్పుడు ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి గోరుమిటీలను తీసుకొని సైడ్లో కొంచెం వంచితే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ గోరుమిటీలు పీట లేని వారు మనం కొత్తగా ఒక కోంబుని తీసుకోండి, దువ్వెన్ని. అంటే దువ్వెనికి పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళు కొంచెం వెడల్పుగా ఉన్ని తీసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలానే మనం పెట్టి చపాతీ కర్రతో రుద్దితే మనకి షేప్ వస్తుంది. చేత్తో చేసే వాళ్ళైతే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని తీసుకొని మనం బొటని వేలుతో నొక్కుతూ కొంచెం సైడ్లో వంచితే మనకి గోరుమిటీల షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. చేయడం చాలా తేలిక గోరుమిటీలు. అలానే మనకి ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం పని అయిపోతుందండి. గోరుమిటీలు చేయడం ఒక్కరే చేసేసుకోవచ్చు మనం. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవాలా.
ఇలానే మిగతా పిండి అంతా గోరుమిటీలు మనం చేసేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోండి. తక్కువ క్వాలిటీలోని అయితే మీరు పిండిని ఒకేసారి ఇలా గోరుమిటీలుగా ప్రిపేర్ చేసేసుకోండి. అదే 1 కేజీ 2 కేజీలు చేసేటట్టయితే కొంచెం చేసి మీరు ఫ్రై చేసుకున్నాక ఇంకొంచెం మళ్ళీ ప్రిపేర్ చేసేసుకోండి. ఆయిల్ బాగా కాగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం తయారు చేసుకున్న గోరుమిటీల్ని ఒక్కొక్కటి ఆయిల్లోనికి నెమ్మదిగా వదలాల. మొత్తం గోరుమిటీలు అనేది మనకి మీడియం ఫ్లేమ్లోనే వేగాలండి. ఎక్కడ హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టాము అంటే మనం బయట ఎర్రగా వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవు, పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. మనకి అలా ఉంటే తినడానికి బాగుండదు. అలానే మనకి స్టోరేజ్ కూడా. ఇలా చేస్తే గోరుమిటీలు అనేవి మనకి తినడానికి అంత బాగుండవు, అలానే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. దానివల్ల గోరుమిటీల్ని ఎప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలానే ఫస్ట్ వేసేసిన వెంటనే మనం గరిటె పెట్టి కలపకూడదండి. కొంచెం ఒక 5 మినిట్స్ అయ్యాక మనం గరిటె పెట్టి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం గోరుమిటీలను మనం మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. అలానే మిగిలి ఉన్న గోరుమిటీలను కూడా ఇలానే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మొత్తం గోరుమిటీలను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఏ గ్లాస్తో అయితే మీరు Maida పిండిని తీసుకున్నారో అదే గ్లాస్తో మనం వెడల్పుగా ఉన్న పాత్రలో ఒక కప్పు షుగర్ని కానీ మీరు బెల్లాన్ని కానీ యూస్ చేసుకోవచ్చు. అలానే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని స్టవ్లో మనం పెట్టుకొని చక్కెర అంతా బాగా కరిగిపోయాక మనం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలండి. పాకం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది, ఎందుకంటే షుగర్ అనేది చాలా త్వరగా కరుగుతుంది. మనం ఎక్కువగా వాటర్ వేయలేదు కదా, కొంచెం వాటర్ వేసాం కాబట్టి పాకం అనేది మనకి త్వరగానే వచ్చేస్తుంది. సో దగ్గరుండి మనం పాకాన్ని చెక్ చేసుకోవాలి. మనకి పాకం అనేది రెండు వేళ్ళ మధ్య పట్టుకుంటే మనకి ఒక తీగలాగా ఫామ్ అవ్వాలండి. ఇది మనకి గోరుమిటీలకి పాకం అన్నమాట. కరెక్ట్గా ఇలా మనకి రెండు వేళ్ళ మధ్య కొంచెం చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా తీగలాగా వస్తే చాలండి మనకి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న గోరుమిటీలను కొంచెం కొంచెం వేస్తూ మనం రెండు వైపులా బాగా గరిటెతో కలుపుకోవాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసి పాకంలో వేయకూడదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మనం వేయించుకున్న గోరుమిటీలను వేయించేసుకుంటే మనకి వేడిగా ఉండేటప్పుడే మనకి పాకం బాగా పడుతుందన్నమాట.
ఇలా కలిపేసుకున్నాక వాటిని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని మళ్ళీ కొంచెం గోరుమిటీలు వేసుకొని అలానే పాకంలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మిగిలి ఉన్న పాకాన్ని మొత్తం మనం ఒక బౌల్లోనికి తీసుకున్నాం కదా గోరుమిటీల్ని, దానిలో వేసేసుకొని గరిటెతో బాగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి. 5 మినిట్స్ ఉంచేస్తే చూసారా మీకు చక్కెర అక్కడక్కడ పట్టుకొని చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఇలా చేస్తే చాలా ఇష్టమండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.